Hi friends, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో రుచికరంగా ఉండే boneless chicken dum biryani ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. దమ్ బిర్యానీ కంటే కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ఈ రెసిపీ కోసం ఒక బౌల్లోకి నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ అయితే తీసుకోవాలండి. నేను ఇక్కడ బోన్లెస్ పీసెస్ని తీసుకున్నాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, ఉప్పు చూసుకొని వేసుకోండి. అలాగే హాఫ్ స్లైస్ లెమన్ని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర నిమ్మకాయ లేకపోతే వెనిగర్నైనా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఈ స్టేజ్లోనే వేసుకోవచ్చండి, బట్ నేను లాస్ట్లో వేసాను. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక టేబుల్ స్పూన్ మైదా వేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. మీరు స్టార్టింగ్లో కూడా వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ నూనెని వేసుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్తో మనం ఫ్రై చేసుకుంటాం కదా, ఆయిల్ వేసుకుంటే ఇంకా ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి. ఇలా మిక్స్ చేసుకొని చికెన్ని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్క పీస్గా మనము ఈ చికెన్ పీసెస్ అన్నిటినీ కూడా వేసుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోండి. సో చూస్తున్నారు కదండి, ఇలా కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ చికెన్ అన్నది బాగా వేగిపోయింది. ఇప్పుడు చికెన్ని తీసుకొని ఒక బౌల్లోకి పెట్టేసుకుందాము. అలాగే మిగిలిన చికెన్ పీసెస్ని కూడా ఫ్రై చేసుకొని పక్కనుంచేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మరొక ప్యాన్ పెట్టుకోండి. అందులో రెండు టేబుల్ స్పూన్ల నూనెని వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, ట్రాన్స్పరెంట్ కలర్లోకి వస్తే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే ఇందులో కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చి వాసన మొత్తం పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ కప్ టమాటో ప్యూరీని యాడ్ చేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ టమాటో కెచప్ కూడా వేసుకోండి. ఖచ్చితంగా బిర్యానీస్లోకి రెస్టారెంట్ స్టైల్ కావాలి అంటే కొద్దిగా కెచప్ అయితే యాడ్ చేస్తారు. ఇది ఆప్షనల్, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసేయచ్చు. ఇప్పుడు ఇవంతా కూడా బాగా మిక్స్ చేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపు, అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, రుచికి సరిపడినంత కారం యాడ్ చేసుకోండి. అలాగే అర టేబుల్ స్పూన్ గరం మసాలాని కూడా వేసుకోవాలి. కొద్దిగా మిరియాల పొడిని కూడా నేను వేసుకుంటున్నానండి.
ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కూడా కుక్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అరకప్పు పెరుగుని వేసుకోండి. పెరుగు వేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఈ పెరుగులోనే ఈ చికెన్ పీసెస్ అంతా కూడా బాగా కుక్ అవ్వాలండి. చూడండి, మనకిప్పుడు చికెన్ పీసెస్ బాగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర తరుగుని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. సో మనకి బిర్యానీకి కావాల్సిన గ్రేవీ రెడీ అయిపోయింది. ఇప్పుడు రైస్ ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఒక లీటర్ వరకు కూడా వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ మరుగుతున్నప్పుడే ఇందులో షాజీరా, హోల్ గరం మసాలా దినుసులు, పుదీనా, కొత్తిమీర యాడ్ చేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడినంత ఉప్పు. ఆల్రెడీ మనం చికెన్కి కావాల్సిన సాల్ట్ వేసుకున్నాం, గ్రేవీకి కావాల్సిన సాల్ట్ వేసుకున్నాం కాబట్టి చూసుకొని రైస్కి కావాల్సినంత సాల్ట్ మాత్రమే వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ నూనెని వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసం యాడ్ చేసుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ పాటు నానపెట్టుకుని ఉంచుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. ఈ basmati rice ninety percent cook అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మనము చికెన్ని పర్ఫెక్ట్గా కుక్ చేసేసాం కదా, సో అందుకే తొంభై శాతం కుక్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని అడుగున ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న చికెన్ గ్రేవీ వేసుకోండి. దానిపైన ఫ్రైడ్ ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీర, పుదీనా వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకోండి. కొద్దిగా గరం మసాలాని చల్లుకుంటున్నానండి. ఇలా గరం మసాలా వేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఉడికించి పెట్టుకున్న రైస్ని ఒక్కొక్క లేయర్గా వేసుకుంటూ పోవాలి. ఇలా రైస్ అంతా కూడా వేసుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకోండి. ఇంకా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసేయచ్చు. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేసుకొని ఒక టేబుల్ స్పూన్ గీని పైనుంచి ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దమ్ పెట్టేసుకోవాలండి. నేను ఇలా ఒక లిడ్తో క్లోజ్ చేసేసుకొని పైన ఒక హెవీ పాత్రనైతే పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పది నిమిషాల పాటు కుక్ చేసుకోండి. పది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేసి ఆ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి, అస్సలు ఫెయిల్ అవ్వదు. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి.